అందరికీ నమస్కారం అండి. ఎవరితో సావాసం చేస్తే మంచిది, ఎవరితో సావాసం చేయకూడదు అనే ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in Telugu. Ujjaini అనే నగరానికి సమీపాన ఒక అడవి ఉండేది. ఆ అడవిలో చాలా చెట్లు ఉంటాయి కదా, అందులో ఒక పెద్ద రావి చెట్టు కూడా ఉంది. దాని మీద ఒక కాకి, ఒక హంస నివసిస్తూ ఉండేవి. కాకికి కొంచెం చెడు స్వభావం అనేది ఎక్కువ, అల్పబుద్ధి. అది అల్పబుద్ధి అని తెలిసినా కూడా దాంతో స్నేహంగా ఉండేది హంస. ఒకరోజు ఆ అడవికి ఒక వేటగాడు వచ్చాడు. ఎంత ప్రయత్నించినా ఒక్క వేట వేటాడటానికి ఒక్క జంతువు కూడా దొరకలేదు ఆ వేటగాడికి. చాలా అలసిపోయాడు. ఇంకా తిరిగి వెళ్ళిపోతూ కాసేపు విశ్రాంతి తీసుకుందామని ఆ రావి చెట్టు కింద ఆగుతాడు. అలసిపోయి ఉండటంతో ఆ వేటగాడిని చూసి పా హంసకి పాపం అనిపించింది. అతను నిద్రపోతూ ఉంటే అది వేసంకాలం కావటం కాబట్టి కొంచెం గాలి లేక చెమట పట్టింది కదా, ఇంకా ఆ వేటగాడికి హంస తన రెక్కలతో అలా విసురుతూ ఉందన్నమాట. అది చూసిన కాకి, దానికి మామూలుగానే అల్పబుద్ధి, ఇంతలో హంస చేస్తున్న ఉపకారం చూసి పకపక నవ్వింది. ఏ హంస, వాడు వేటగాడు, మనల్ని బాణాలతో వేటాడుతాడు, వాడికి సేవ చేస్తున్నావేంటి, పిచ్చిదానివా నువ్వు అని కొంచెం బాగా ఎగతాళి చేసింది. ఎగతాళి చేయటమే కాకుండా కాకి ఆ నిద్రపోతున్న వేటగాడి మీద రెట్ట వేసి తల మీద ఒక్క తన్ను తన్ని ఎగిరిపోయింది. తల మీద తన్నటంతో ఆ వేటగాడికి నిద్ర అనేది మెలకువ వచ్చింది. తన మీద మొహం మీద రెట్ట వేసి ఉండటంతో పైకి చూశాడనమాట. కాకి మాత్రం ఎప్పుడూ పారిపోయింది. కానీ వేటగాడు చూసేసరికి హంస మాత్రమే కొమ్మ పైన ఉంది. హంస తన రెక్కలతో విసిరినా కూడా కాకి చేసిన పని వల్ల ఆ పని హంసే చేసింది అని నమ్ముతాడు వేటగాడు. అంతే, వెంటనే తన బాణం తీసి హంస మీద గురిపెట్టి గురి చూసి వదులుతాడు. ఆ బాణం దెబ్బకి హంస అక్కడికక్కడే చచ్చిపోతుంది. వేటగాడు దాన్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ కథ ద్వారా అల్పులతో సావాసం ఎంత ప్రమాదకరమో తెలిసింది కదా. కాబట్టి మనకు చెడ్డవారు అని తెలిసినప్పుడు దూరంగా ఉండటం ఎంతో మంచిది. అలా కాకుండా వాళ్ళని మారుద్దాం, వాళ్ళలో మార్పు తెద్దామంటే మనకే ఆఖరికి ప్రమాదం చుట్టుకుంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా చెడ్డవారని తెలిసినప్పుడు వాళ్ళతో మనం వితండవాదం చేయటం ఇలాంటివి ఏమీ పెట్టుకోకుండా సైలెంట్గా ఏం మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోవటం మంచిది. ఎందువల్లంటే వాళ్ళకి మంచి చెడు అనేది ఏముండదు, ఎక్కువగా వాదిస్తూనే ఉంటారనమాట. సో మనం దుష్టులకు దూరంగా ఉండటం, ఎక్కువగా మూర్ఖులకి దూరంగా ఉండటం అనేది మనకు చాలా మంచిదన్నమాట.
ఇక మరో మంచి నీతి కథ, ఒక ఏనుగు కథ ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక అడవిలో కాజు బాజు అని ఆడ ఏనుగులు ఉండేవి. కాజు బిడ్డ పేరు చిన్ను, బాజు బిడ్డ పేరు గున్ను. కాజు ఎంత స్నేహంగా ఉన్నా బాజు మాత్రం దాని తెలివి, సమయస్ఫూర్తి చూసి అసూయపడుతూ ఉండేది. ఒకరోజు రాత్రి కాజు నిద్రిస్తూ ఉంటుంది. ఒక వేటగాడు చిన్నుకి అరటిపండు చూపించి మభ్య పెట్టేస్తాడు. అది వాడి దగ్గరికి వెళ్ళగానే కట్టేసి తీసుకెళ్లడం బాజు చూచేస్తుంది. అయినా కూడా చూడనట్టే ఉండిపోతుంది. ఈ లోప ఈ లోపల కాజుకి మెలకువ రావడంతో వెంటనే వెళ్ళి వేటగాడి బారి నుండి తన బిడ్డను కాపాడుకుంటుంది. ఇదంతా కూడా బాజుకి తెలియనట్లే చూస్తూ ఉందని కాజుకి అర్థమైనా కూడా దాని బుద్ధి తెలుసుకుంది కాబట్టి అంతగా పట్టించుకోలేదు. ఇలా ఉండగా ఇంకో రోజు బాజు తిండి ధ్యాసలో పడి గున్ను నది ఒడ్డుకు వెళ్ళడం గమనించలేదు. పాపం గున్ను నది ఒడ్డుకి వెళ్ళిపోయింది. కానీ ఒడ్డున సేద తీరుతూ ఈ ఏనుగు ఎప్పుడు దిగుతుందా అని కాచుకొని ఆ నీళ్ళలో ఒక ముసలి గున్నును చూడగానే నోరూరింది. ఈ గున్నుని ఎలాగైనా సరే లాగేసుకోవాలని కాచుకొని కూర్చోంది. మెల్లగా దాని దగ్గరకు వచ్చి, బుజ్జి, కళ్ళు లేని దాన్ని కాస్త గాలి పీల్చుకుందామని బయటకొచ్చి తిరిగి నీళ్ళలోకి వెళ్ళలేకపోతున్నాను, కాసంత సాయం చేస్తావా అంటూ బతిమాలింది ఆ ముసలి. ఇంకా పాపం గున్ను ఏం తెలియక లోకం తెలియని గున్ను ముసలి కన్నీళ్లు చూసి జాలిపడి తన తొండంతో దాని తోక పట్టుకుంది. నదిలోకి చేర్చగానే అది గున్నును నీటిలోకి లాగడంతో భయంతో గున్ను గట్టిగా అరిచింది. వెంటనే కాజు పరిగెత్తుకుంటూ వచ్చి గున్నుని ఆ ముసలి బారి నుంచి కాపాడుతుంది. తన తొండంతో గట్టిగా లాగిపట్టి ఒడ్డుకు చేరుస్తుంది కాజు. బాజు తన బిడ్డని చంపాలి, చనిపోతున్నా కూడా చూసి చూడనట్టు ఊరుకున్నా కూడా కాజు మాత్రం అలా ఉండకుండా గున్నుని కాపాడింది. ఇదే మంచితనం. తన మంచి మనసు చూసి బాజు కూడా ఎంతో సిగ్గుపడింది. అయ్యో, నేను తొందరపడి తన బిడ్డని చనిపోతూ ఉంటూ కూడా చూస్తున్నానే అని పశ్చాత్తాపంతో కుమిలిపోయింది. ఈ కథ ద్వారా మనం మనకు ఎవరైనా ఆపద కలిగించినా కూడా మనం మాత్రం మంచి తలవాలి. ఎందువల్లంటే ఏదో ఒక రూపంలో భగవంతుడు మనకు మంచి చేస్తాడు కాబట్టి. అవతల వాళ్ళు చెడు చేశారు అని దాని మీద పగతో వాళ్ళకి చెడు తలపెట్టాలి అనుకుంటే అది ఎప్పుడూ మంచి విషయం కాదు. ఈ యొక్క నోరు లేని జీవులు మంచితనానికి మారుపేరుగా ఉన్న ఈ ఏనుగుల ద్వారా మనకు ఈ నీతి కథ మీతో షేర్ చేశానండి. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.